ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈ రోజున అంటే జనవరి పదవ తేదీ శుక్రవారం రోజున పంచాంగ వివరాలు ఎలాగ ఉంటాయనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు, సూర్యోదయం ఐదు ఆరు గంటల నలభై మూడు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల పది నిమిషాలకి. ఈరోజు తిథి ఈరోజు తిథి శుక్లపక్ష ఏకాదశి. ఈ తిథి శుక్రవారం ఉదయం పది గంటల ఇరవై నిమిషాల వరకు కూడా ఉంటుంది శుక్లపక్ష ఏకాదశి. ఆ తర్వాత శుక్లపక్ష ద్వాదశి వస్తుంది. ఈ శుక్లపక్ష ద్వాదశి జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల ఇరవై నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. ఈ శుక్లపక్ష చంద్రమాసంలో ఇది పన్నెండవ తేదీ శుక్లపక్ష ద్వాదశి. ఈ రోజున అదే ఈ రోజుకు అధిపతి విష్ణుమూర్తి. గుడిలో దీపారాధన వెలిగించడం మరియు సాంప్రదాయ విధులకు శుభకరంగా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఈరోజు నక్షత్రం కృతికా నక్షత్రం. ఈ కృతికా నక్షత్రం శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అలాగే ఆ తర్వాత రోహిణి నక్షత్రం వస్తుంది. అలాగే ఈరోజు అమృత గడియలు ఈరోజు అమృత గడియలు జనవరి పదవ తేదీ శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. అమృతకాలం అనేది చాలా శుభప్రదమైన కాలంగా మనం పరిగణిస్తాం. అన్ని శుభకార్యాలకు కూడా ఈ అమృత కాలం అనేది చాలా వరకు కూడా యోగప్రదంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు వరకు ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో కూడా చేసే పనులకి ఆటంకాలు వస్తాయి కనుక ఆ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నుంచి తిరిగి మధ్యాహ్నం తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, అలాగే తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తంలో ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు గుళిక గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ గుళిక కాలం కూడా అంత అనుకూలమైన కాలంగా మనం పరిగణించడం లేదు. అందువల్ల ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు కూడా మీరు తలపెట్టకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే యమగండ కాలం సాయంత్రం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ యమగండ కాలాన్ని కూడా శుభ సమయంగా మనం పరిగణించడం లేదు. అందువల్ల యమగండ కాలంలో కూడా ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకపోవడం అనేది మంచిది. అలాగే ఈరోజు వర్జ్యం ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా ఉంటుంది. వర్జ్యం అనేదాన్ని మనం ఖచ్చితంగా విడువదగిన సమయంగా మనం చెప్పుకోవచ్చు. శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ ఈ సమయంలో చేయకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ యొక్క జాగ్రత్తలన్నీ కూడా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున వైకుంఠ ఏకాదశి మనం జరుపుకుంటున్నాం. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆ విష్ణు భగవానుడి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎవరికి తోచిన వాళ్ళు వాళ్ళు అంటే ఎవరి శక్తి మేర వాళ్ళు ఆ విష్ణు భగవాని యొక్క ఆరాధన చేయండి. ఖచ్చితంగా ఆ యొక్క విష్ణు భగవాని యొక్క సంపూర్ణమైన ఆశీస్సుల్ని మీరు తీసుకోండి. ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.